మంత్రి రోజా గారు మాట్లాడుతూ కుప్పాను కూడా అభివృద్ధి చేసింది జగన్మోహన్ రెడ్డి, Chandrababu వల్ల ఏమీ కాలేదంటున్నారు.
రోజా గురించి చెప్పాలంటే ఇంకేమీ ఉండదు. ఆవిడకి తెలిసింది ఒకటే, ఆ జబర్దస్త్ ప్రోగ్రాం చేసుకుంటే తప్ప ఇంకా ఇంకా అభివృద్ధి గురించి మాట్లాడే అర్హత ఈ వైసీపీ నాయకులు లేదని ఒకటి గంటాపదం చెప్పగలుగుతా. ఆ రోజు కుప్పంలో ఇవాళ అందరి నీళ్లు కానీ ఇంకేదన్నా ఉందంటే అది Chandrababu గారి ఘనత. ఇవాళ తన పులివెందుల్లో కూడా నీళ్ళు ఇచ్చి తాగునీళ్ళు కానీ సాగునీరు ఇచ్చిన ఘనత ఏదంటే Chandrababu గారికి దక్కిద్ది. వీళ్ళు మాటలు చెప్పడం తప్ప సొంత బాబాయ్ చచ్చిపోతే ఆ రోజు ప్రతిపక్షంలో ఉండి సిబిఐ కావాలి ఎంక్వైరీ చేయమని చెప్పి గొడవ చేసిన నాయకులు, నువ్వు గవర్నమెంట్ వచ్చిన తర్వాత నీవే చంపావురా బాబు నీ బాబాయినని చెప్పి నీ సొంత చెల్లి నోరెత్తుకుని అరుతున్నా కానీ ఈరోజు కూడా నిందితులను అరెస్ట్ చేయలేని దౌర్భాగ్యంలో ఉన్నావు. నీ సొంత చెల్లిని నీ అమ్మని ఈ రాష్ట్రం నుంచి తరిమేసిన ఘనత ఏదైనా ఉందంటే అది ఓన్లీ జగన్మోహన్ రెడ్డికి దక్కుద్ది.
షర్మిల మాట్లాడుతూ ఇవేం బ్రాండ్స్ రా బూమ్ బూమ్ అంట, అదేవిధంగా ప్రెసిడెంట్ మెడలు, స్పెషల్ స్టేటస్ ఇవేం బ్రాండ్లు రా, అసలు మద్యాన్ని పూర్తిగా నిషేధం చేస్తానని చెప్పేసి ఇలాంటి బ్రాండ్లు తెచ్చామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడాన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు?
ఈరోజు ఆ రోజు 2019 ఎలక్షన్లో ఈ రాష్ట్రంలో మద్య నిషేధం చేస్తానని చెప్పి ఘంటాపథంగా చెప్పిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అధికారంలో పరమావధిగా అధికారం వచ్చిన మొదటి నుంచి తన సొంత బ్రాండ్లు వైవి సుబ్బారెడ్డి, పెద్దిరెడ్డి ఎవడైతే ఉన్నారో వీళ్ళ సొంత బ్రాండ్లు జగన్ రెడ్డి, ఆ బ్రాండ్లు ఈ రాష్ట్రం ప్రజల ఆరోగ్యాలని పూర్తిగా విస్మరించి వాడికి డబ్బులే ధ్యేయంగా తప్ప ప్రజల ఆరోగ్యాన్ని అనేది పూర్తిగా విస్మరించి తన సొంత బ్రాండ్లు ఇచ్చి పూర్తిగా రాష్ట్ర ప్రజలను అనారోగ్యాలు పాలు చేసిన ఘనత ఏదంటే Chandrababu నాయుడు.
నమస్కారం అండి. దాదాపు 3 నెలల్లో ఎలక్షన్ రాబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి 4 సంవత్సరాలు 9 నెలలు అవుతుంది. ఈ యొక్క కాలం జగన్ గారి ప్రభుత్వ పరిపాలన విధానం మీకు ఏ విధంగా బాగుంది?
ముందుగా యూట్యూబ్ ఛానల్కి నమస్కారం ప్రేక్షకులందరికీ. ఈరోజు 2019 జగన్మోహన్ రెడ్డి వచ్చింది మొదలుకొని ఈరోజు వరకు అభివృద్ధి శూన్యం, దళితుల ఓచుకోత మొదటగా. కనుక ఎక్కడ చూసినా ఈ రాష్ట్రంలో చిత్తూరు టు శ్రీకాకుళం వరకు రోడ్లు అధ్వాన్నంగా ఉన్నాయి, అభివృద్ధి అనేది లేదు. మొదట ఈ రాష్ట్రంలో Chandrababu నాయుడు గారి గవర్నమెంట్ని, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ని బేరే చేసుకుంటున్నారు. ఈ 24 సంవత్సరాల 9 నెలల కాలంలో ప్రజల ముందు ఈ బేరే చేసుకొని అభివృద్ధి అంటే ఎవరితో ఈ రాష్ట్రాల్లో జరిగింది? మొదటగా దళితులు, బీసీలు, మైనార్టీ వర్గాలు ఈ రాష్ట్రంలో అభివృద్ధి కానీ సంక్షేమ ఫలాలు అందినాయి అంటే అది ఓన్లీ Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడని ఘంటాపథంగా చెప్పగలుగుతా.
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ సంక్షేమ పథకాలు 99.99% ఇచ్చానని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇందులో ఎంత వాస్తవం ఉంది?
సంక్షేమం అంటే ఆ రోజు నారా Chandrababu నాయుడు గారు. అది పేటెంట్ హక్కు. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి సంక్షేమం అంటే ఒకటే గుర్తు, ప్రజా సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించి రౌడీ రాజ్యం, దౌర్జన్యాలు తప్ప ఈ రాష్ట్రంలో సంక్షేమం లేదు. ఎందుకు సంక్షేమం లేదంటున్నా అంటే ఆ రోజు Chandrababu నాయుడు గారు దళితులకి, మైనార్టీలకి, బీసీలకి ఆ రోజు పెద్ద ఎత్తున సంక్షేమాలు ఇచ్చాడు. అదే అంటే కళ్ళు గీత కార్మికులకైతేనేమి, డప్పు కళాకారులకైతే, చెప్పులు కుట్టే దళిత వర్గాలకైతే సంక్షేమం అంటే Chandrababu గారితోనే స్టార్ట్ అయింది. ఈరోజు సంక్షేమం అనేది ఏమి లేదు. SC corporation, BC corporation, SC ST corporation పూర్తిగా నిర్వీర్యం చేసిన ఘనత ఏదైనా ఉందంటే ఈ రాష్ట్రంలో Chandrababu నాయుడు పూర్తిగా దళితులకి అందరిని ఆదుకున్నాడు. దాన్ని విస్మరించింది ఎవడంటే ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. పూర్తిగా సంక్షేమాన్ని విస్మరించి గాలి కుదిరేసి గాలిలో తిరుగుతున్న ఈ ముఖ్యమంత్రి సంక్షేమం గురించి మాట్లాడే హక్కు ఈ ముఖ్యమంత్రికి లేదు.
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ గత ఏ ముఖ్యమంత్రి చేయలేనంత మంచి ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, అదేవిధంగా మైనార్టీలు కానీ వీళ్ళందరూ కూడా నా వెంటే ఉన్నారు కాబట్టి మళ్ళీ నాకే అవకాశం ఇస్తారని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇందులో ఎంత వాస్తవం ఉంది?
ఎందుకంటే ఒక్క ఛాన్స్ ఇవ్వండి ఈ రాష్ట్ర ప్రజల్ని మభ్యపెట్టి ఈ రాష్ట్రం ఏదో రాజశేఖర రెడ్డి ఏదో చేశాడు, రాజశేఖర రెడ్డి కొడుకు కాబట్టి ఒకసారి ఆదరిద్దామనేసి ఈ రాష్ట్రం ప్రజలు ఒక్కసారి అనే భ్రమలో ఉండి ఓట్లు వేసిన మాట వాస్తవం. దళితులు పూర్తిగా 80%, 82% ఈ రాష్ట్రంలో ఉన్న దళితులు వన్ సైడ్గా ఓటేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి పట్టం కట్టారు. ఆ రోజు మొదలుకొని ఈ రోజు వరకు దళితులను ఓచకదు. ఏదంటే ఆ రోజు వాళ్ళ ఎమ్మెల్సీ అనంతబాబు ఒక దళిత డ్రైవర్ని చంపి సుబ్రహ్మణ్యాన్ని ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో డెలివరీ చేస్తే ఈరోజు కూడా అనంతబాబు మీద సస్పెన్షన్ కానీ, పార్టీ నుంచి, వైసీపీ పార్టీ నుంచి కానీ ఎటువంటి చర్యలు లేవు. సేమ్ టు ఆ రోజు డాక్టర్ సుధాకర్ గారు ఎక్కడైతే వైజాగ్లో ఏదో మాస్క్ అడిగినందుకు అతను పిచ్చోడిని చేసి ఈరోజు చంపి మానసిక వేదన గురి చేసి ఆత్మహత్యకు ప్రేరేపించింది ఎవడంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. దళితులు తన నియోజకవర్గంలో, తన సొంత నియోజకవర్గంలో నాగమ్మ అనే మహిళను రేపు చేసి చంపితే ఈరోజు కూడా పులివెందుల్లో నిందితులను అరెస్ట్ చేయని ముఖ్యమంత్రి ఎవడన్నా ఉన్నాడంటే ఈరోజు అది ఆ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇంకొకటి చెప్తున్నా, ఎందుకంటే సంక్షేమం అంటే ఆ రోజు అంబేద్కర్ విదేశీ విద్య, ఓవర్సీస్ విద్య పెట్టి ఈ రాష్ట్రంలో దళితులను ఆదుకొని విదేశాలకు పంపించిన ఘనత ఏదన్నా అంటే Chandrababu నాయుడు గారు. పేద విద్యార్థులు, దళితులు, బీసీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు, బిలో పవర్టీ, తెల్ల కార్డు ఉన్న ప్రతి ఒక్క పేద కుటుంబాలను విదేశాలకు ఉన్నతమైన విద్యకు పంపించి ఆర్థికంగా వెసులుబాటు కల్పించింది ఎవరన్నా ఉంటే తెలుగుదేశం గవర్నమెంట్లో Chandrababu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఈరోజు ఈ ముఖ్యమంత్రి ఏమైనా చేశాడంటే అది చెప్పమనండి. ఎందుకంటే ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం చేశారు, ఎస్టీ కార్పొరేషన్ నిర్వీర్యం చేశారు. ఆ రోజు ఎస్సీ కార్పొరేషన్ పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో దళితులకు కార్లు అయితేనే, హార్వెస్టర్లు అయితే ట్రాక్టర్లుగా ఇచ్చి ఎస్సీ ఎస్టీలకి చిన్న సన్న వ్యాపారం ఏదైనా చేసుకుంటున్నారంటే రోడ్డు మీద ఉన్న ప్రతి నిరుద్యోగులకు కూడా ఆ రోజు కార్పొరేషన్ ద్వారా పెద్ద ఎత్తున నిధులు ఇచ్చిన ఘనత ఏదంటే Chandrababu గారు.
అదేవిధంగా తిరువూరు మాజీ ఎమ్మెల్యే, అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం వైసీపీ ఇన్ఛార్జ్ సోమదాస్ గారు మాట్లాడుతూ టీడీపీ పార్టీ అనేది గొంతు కోసే పార్టీ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు నాకు రాజకీయ పునర్జన్మనిచ్చారని చెప్పేసి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇందులో ఎంతవరకు?
అయితే ఆ మాట స్వామిదాస్ గారు మాట్లాడకూడదు. ఎందుకంటే ఆ రోజు 94లో ఆయన ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు పిలిచి, ఎన్టీ రామారావు గారు పిలిచి ఆయన్ని తెలుగుదేశం పార్టీ బీఫామ్ ఇచ్చి చట్టసభల్లో చిన్న వయసులోనే 36 సంవత్సరాలకు ఎమ్మెల్యేగా పంపించిన దళితుడిని ఘనత ఏదైనా ఉందంటే ఇది ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన. ఈరోజు 94, 99, 2004, 2014, 2019, 14లో వరుసగా 3 టర్ములు నువ్వు ఓడిపోతున్నా నీకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చి, ఆ సేమ్ టైం ఆయన ఎమ్మెల్యేగా ఉన్న ఈ 2001లో రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత జడ్పీ ఎలక్షన్ వస్తే తిరువూరు నియోజకవర్గంలో సర్వే చేయించి 4 మండలాల్లో బాగాలేదు, తన మిసెస్ని ఎవరైతే ఉన్నారో ఆ రోజు నల్లగట్ల స్వామిదాస్ గారి మిసెస్ సుధారాణి గారిని జడ్పీ చైర్పర్సన్గా ఎన్నిక చేసి ఆవిడ ఎక్కడైతే ఓడిపోతుంది తిరువూరు కాన్స్టిట్యున్సీలో అని చెప్పి పక్కనే ఉన్న నందిగాం నియోజకవర్గం నుంచి గెలిపించి ఆమె జడ్పీ చైర్మన్ చేసింది తెలుగుదేశం పార్టీ. తర్వాత 3 టర్మ్లు ఓడిపోయినా కానీ ఇన్ఛార్జికి ఇస్తే తెలుగుదేశం పార్టీ అతన్ని ఎంతో ఉన్నతమైన స్థానం కల్పించిన ఘనత ఏదన్నా తెలుగుదేశం పార్టీ. కనుక తెలుగుదేశం వాళ్ళు ఏదో అవకాశవాద రాజకీయాలతో మాట్లాడుతూ పక్క పార్టీలోకి వెళ్ళి తెలుగుదేశం పార్టీ నాకు ఏమి ఇవ్వలేదంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ ఎన్టీఆర్ జిల్లాలో, ఉమ్మడి కృష్ణా జిల్లాలో కూడా సీనియర్ ఎవరన్నా ఉన్నారంటే తెలుగుదేశం పార్టీలో అతనికి ఆ ఘనత తగ్గింది. కానీ ఇవాళ బయటికి వెళ్తూ 3 టర్మ్లు ఓడిపోయినా నీకు ఇన్ఛార్జ్ ఇచ్చి ఇక్కడ పార్టీ పగ్గాలు ఇచ్చి పార్టీని ఏమన్నా అభివృద్ధి చేశాడా అంటే అది శూన్యం. ఈరోజు 3 టర్ములు 4 టర్ములు 20 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ బ్యాక్ అవటానికి కారణం ఆయన ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. నువ్వేం చేసావో 19 ఎలక్షన్లో ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. కనుక తెలుగుదేశం పార్టీని విమర్శించే అర్హత ఆయనకి లేదు.